తెలంగాణ సాయుధ పోరాట కాలంలో చాకలి ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు, చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అన్నారు. చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా పట్టణంలోని రజక సంఘం ఆధ్వర్యంలో చెక్కపల్లి రోడ్డులోని తెలంగాణ చౌక్ వద్ద కౌన్సిలర్లు, రజక సంఘం నాయకులు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలిచిన చిట్యాల ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ధీరవనితాన్ని కొనియాడారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరవనితాన్ని, రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడి పేద ప్రజల ఆస్తులు కాపాడి పేదలకు ఆస్తులు పంచిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. గతంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత ప్రభుత్వంలో రజకులను గుర్తించి వారికి రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించారని గుర్తు చేశారు. పట్టణంలోని రజక సోదరుల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రూరల్ మండల సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజం, యాదగిరి ప్రసాదరావు, కౌన్సిలర్లు నరాల శేఖర్, సిరిగిరి చందు, నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్, కొండా నర్సయ్య, వెంగళ శ్రీకాంత్ గౌడ్, చీటీ సంధ్యారాణి, రజక సంఘం రూరల్ అధ్యక్షులు మొగిలి అంజయ్య, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య, మాజీ సర్పంచ్లు పిట్టల వెంకటేష్, వెంకటరెడ్డి, సోమినేని బాలు, మేకల శ్రీనివాస్, పోతు అనిల్, దేవరాజు, ప్రేమ్చారి, పర్వేజ్, అసద్, రఫీ, రమేష్, నర్సయ్య, రజక సంఘం సభ్యులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వీరులకు జై తెలంగాణ. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ
పోరాట స్ఫూర్తిని గమనించి, అప్పుడున్న మేము పోరాట స్ఫూర్తిని గమనించి కూడా ఈ వర్ధంతిని జయంతిని కూడా ఆయనే మాకు అధికారికంగా ఇచ్చినందుకు మాకు ఒక గర్వకారణంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వందల యాభై యూనిట్లు కూడా మా రజకులకు ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయనకు అదొక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చిన.
తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఇలా ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం నైజాం పరిపాలకులను తన్ని తరిమిన చరిత్ర చాకలి ఐలమ్మది. ఆమె స్ఫూర్తితోని, ఆమె పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం కూడా కొనసాగి కొనసాగింది. అందులో ఆ యొక్క ఉద్యమంలో కూడా ఆ వీరవనిత ఐలమ్మ స్ఫూర్తి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు అధికారికంగా చాకలి ఐలమ్మ జయంతిని మరి రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించడం జరిగింది.
ఒకసారి మనం తెలంగాణలో చరిత్రను ఒకసారి గుర్తు చేసుకుంటే గతంలో దేశ్ముఖులు, దేశ్ పాండులు, దొరలు నిజాం కాలంలో ఇలా పన్ను రూపకంగా, ఇలా భూస్వాములకు వ్యతిరేకంగా ఇలా దోపిడీని అరికట్టాలని, ఇలా దోపిడీ వెట్టి చాకిరి విముక్తి కలగాలని ఆనాడే ఈ చిట్యాల ఐలమ్మ గారు తిరుగుబాటు ప్రయత్నం చేసి, మేమెందుకు మీకు కిస్తు కట్టాలి, మేము ఎందుకు భూమి భూమి దున్నేవాడికే భూమి అనే నినాదంతో రజాకారులకు రైతాంగంలో కమ్యూనిస్టులతో తోడుగా ఉండి పోరాటం చేసి ఇలా విముక్తి కలిగించి నవ సమాజ బడుగు బలహీన వర్గాల గాలు సామాజికంగా న్యాయం కొరకు ఆనాడు కొట్లాడిన మహనీయురాలు. ఆమె ఆశయం స్ఫూర్తిగానే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా రెండు వేల ఇరవై రెండు నుంచి అధికారికంగా తెలంగాణ రాష్ట్రంలో జయంతోత్సవం కార్యక్రమాలు చేస్తున్నందుకు మంచి మంచి కూడలిలో మహనీయుల సమాన సమానంగా ఇలా చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాలను ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా వేములవాడ నియోజకవర్గ ఈ ప్రాంత పక్షాన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఐలమ్మ గారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా కార్యక్రమం భాషను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిట్యాల ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని మరి వేములవాడ బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్స్, గౌరవ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా వేములవాడ రజక సంఘం వారి ఆధ్వర్యంలో మరి చిట్యాల చిట్యాల ఐలమ్మ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మహిళా లోకానికే స్ఫూర్తిగా నిలిచినటువంటి ఐలమ్మ గారు మరి భూమి కో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి తొలి తెలంగాణ రైత సాయుధ పోరాటంలోనే వారు మరి ఎన్నో సమస్యలమైన పోరాటం చేసి మరి అప్పుడు నుండి రజాకారులకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అప్పుడున్నటువంటి మరి ఆస్తులను తీసుకొని మరి పేదలకు పంచిపెట్టి పంచిపెట్టినటువంటి ధీర వనిత చిట్యాల ఐలమ్మ గారు. మరి వారి మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి ఇలాంటి మహానుభావులు మరి జయంతులను, వర్ధంతులను మరి అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, ఏ ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి రజల రజకుల కోసం రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇచ్చినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మరి దక్కుతుంది. మరి ఈ రోజు మరి రజకుల అభివృద్ధి కోసం మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా మరి వారి అభివృద్ధి కోసం, వారి కోసం, సంక్షేమం కోసం మరి కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారి స్ఫూర్తికి వారి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా వారి ఆశయ సాధనకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కొనసాగి కొనసాగించిన సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ కౌన్సిలర్స్కి, మరి రజక సంఘ సభ్యులకి, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కొనసాగి.